అక్క నమస్తే, మంచిగా ఉన్నావా?
నమస్తే, మంచిగా ఉన్నాం.
కొడంగల్ ఎట్లున్నది మరి అభివృద్ధి రేవంత్ రెడ్డి తోటి?
మాకైతే ఏం మంచిగా లేదు.
ఏం జరిగింది, ఏం ప్రాబ్లం?
రుణమాఫీ అందరికీ అయితే అన్నారు, కాలేవు.
revanth reddy అభివృద్ధి పనులు చేసుట్లా పాస్ ఆఫ్ ఫెయిల్ ఇక్కడ?
మాకైతే కొడంగల్ ఏం కానీ మా ఊరితే పేరు అయ్యిండు. ఇక్కడ లేడీస్ని అయితే గౌరవించాడు, బయస్ను దగ్గర తీసుకుంటాడు. లేడీస్ని వస్తే అక్కడ దొబ్బుతాడు, పక్కకు కాలుతుంది అంటాడు.
ఫ్రీ బస్ ఇచ్చిండు కదా మీకు?
ఫ్రీ బస్ మాకు అవసరం అడగానిలే మేము, ఇస్తాన్నాయి ఇవ్వాలి మాకు.
revanth reddy వచ్చిన తర్వాత అభివృద్ధి జరుగుతుందా?
మంచి జరుగుతున్నా సార్, మంచిగా. కొడంగల్ అంటే తొలుత అంటే ఎడపాడు కొంపలాకుండే, ఇప్పుడు కొడంగల్ అంటే తొలుత ఎవరు ఉండపడి నుంచి వరంగల్ అంటుండ్రి. ఇప్పుడు ఢిల్లీలో పోయి చెప్తే కొడంగల్ అంటే revanth reddy ఊరు అని పేరు వాళ్ళకు.
కొడంగల్ వరంగల్ అందరూ ఇంతకుముందు అభివృద్ధి ఏం జరిగింది?
ఇంతకుముందు వరంగల్ అనుకం. ఇప్పుడు మాకు రైతు బంధు ఓకే అయిపోయింది, 500 సిలిండర్ ఓకే అయిపోయింది, కరెంటు బిల్లు ఓకే అయిపోయింది.
ఎట్లుంది revanth reddy పాలన?
ఏం బాలేదు మాకు, ఏం పొందనిపిస్తలేదు. రుణమాఫీ చేయపా, రైతు బంధు చేయపా, యాది కాకపా ఏముండదు. మా పత్తులా వేసుకుంటే పత్తుల ధర లేదు, మాకేం సవలత్ ఏం లేదు, మాకేం గమ్మత్ అనిపిస్తలేదు.
ఇప్పుడు revanth reddy కొడంగల్ అభివృద్ధి చేసి ఇట్లా పాస్ అంటావా ఫెయిల్ అంటావా?
పేరే మాకు అయితే మంచిగా అనిపిస్తలేదు.
కొడంగల్ మట్టు కన్నా రోడ్లు కానీ ఏమైనా అభివృద్ధి జరిగిందా?
ఏం జరగలేదు, ఏం జరగలేదు ఇంతవరకు.
సీఎం ఇలాకా కదా,
మాకు దేవుని లెక్క kcr సార్.
ఓలు కొడంగల్లో ఎట్లున్నది పాలన, revanth reddy పాలన సీఎం ఇలాకాల?
ఇప్పటి వరకు అయితే మంచిగా నడుస్తుంది సార్. ఇంకా ముందు ఆయన ఇంకా అభివృద్ధి చేస్తాడో అంటని అనుకుంటున్నాము. కొన్ని రింగ్ రోడ్ ఒకటి వచ్చింది, ఒకటి హాస్టల్, ఒకటి స్కూలు, ఒకటి బస్ స్టాండ్, ఇక్కడ అక్కడ ఇట్లా అన్నీ చేస్తూనే ఉన్నారు.
పనులు అయితే జరుగుతున్నాయి అంటావు.
పనులు అయితే పక్కా జరుగుతున్నాయి. ఇంకా కూడా చేస్తాడు అనే నమ్మకం ఉన్నది మాకు.
ఓన్లీ ఏం పనులు?
Revanth Reddy better sir.
Revanth Reddy better.
అవును, రైతుల విషయంలో కూడా నయమే.
రైతుల విషయంలో ఇంతకుముందు నాకు kcr నయం అనిపించిందా, ఇప్పుడు నా ఈయన మంచిగా అనిపిస్తుందా?
మరి kcr నయం.
మీకు పనులు అన్నీ జరుగుతున్నాయా? రైతు భరోసా కానీ రుణమాఫీలు కానీ?
ఏమండ్రి చిన్న రైలు చేస్తామండ్రి, అది అక్కడ రైతు బంధు అంతకే కూర్చుని అప్పుడు చేస్తామని అది అంతకే మూసిపెట్టి అన్నీ మూసిపెట్టిండు అంతే.
ఉతకతనే అంటావు.
ఉత్తకతను యాది కాదు యాది పోదు.
అవి బతుకమ్మ చీర ఇయ్యలేడు revanth reddy. మంచి చీర ఇస్తా అంటని ఆర్డర్ ఇచ్చిండు. అది కూడా వార్తలోనే వింటున్నా నేను.
చీరలు వస్తాయంటావా ఇంకా? బతుకమ్మ చీరలు
ఇంకా ఇయ్యలేడు కానీ మీ ఇస్తా అంటున్నాడు.
ఇది వస్తాయంటావా? నా
వస్తామే ఇస్తా అంటున్నాడు. ఈ నెలలో ఇస్తా అంటని చెప్తున్నా, వార్తలో వింటా నేను టీవీలో. మళ్ళీ మాకు అడవిలకు పింఛన్ లేని వాళ్ళకు 1500 ఇస్తా అన్నాడు, అది కూడా ఇస్తా అంటున్నాడు. వార్తల్లో వింటా నేను.
ప్రతిపక్షం వాళ్ళు ప్రతిపక్ష kcr, మరి హరీష్ రావు, మరి ఆయన ఎవరు నరేందర్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి ఎప్పుడు?
ప్రతిపక్షం వల్ల అరెస్ట్ చేసిర్రు కదా ఆయన ఇవాళ.
అరే మాకు తెలియదు కానీ పాపము, అయ్యో అయ్యో బాబా మా చాలా పుణ్యం, మంచి అరెస్ట్ చేసిండ్రే, చాలా బాగుంది.
ఎరగగలదా నీకు ఇంకా నిజంగానే?
తెలియదు తెలియదు.
అరెస్ట్ చేసిర్రు పొద్దుగాలనే.
బాగా చేసిండ్రే, నీకు 10,000 నమస్కారం. బాగా చేసి.
మొత్తానికి ఇప్పుడు kcr revanth reddy ఇద్దరిట్లలో ఓల్ నయమంటావు?
ఎవరా? kcr చేసిన పాలన మంచిది కాదు. ఒక ఇప్పుడు 100 కోట్ల 100 ఎకరాలు ఉంది నాకు. ఆ 100 ఎకరాల కేసులో మంచిదే. నీవే చెప్పు.
రైతు బంధు అంటున్నా?
రైతు బంధు తప్ప కదా.
తప్పు అది. తప్పే.
ఇప్పుడు నాకు ఒక్క ఎకరం ఉంది, నాకు 2 ఎకరాలు ఉంది. అటువంటి వానికి అభివృద్ధి చేయి, అది మంచి పని. ఇప్పుడు మేము ఈయన ఏం చేస్తున్నా అంటే 5 ఎకరాలు 10 ఎకరాలు డిసైడ్ చేస్తామని కూకున్నాడు. ఎవరు? revanth reddy.
revanth reddy. అంటే అవును కరెక్టే.
కరెక్టా కాదు? ఇట్లా ఇట్లా అభివృద్ధి చేయాలి కానీ ఇట్లా ఇట్లా కంపెనీ పడుతుంది, 10 మంది బతికేదానికి అడ్డుపడద్దు. ఎవరే కానీ నేనే కానీ
ఎవరు అడ్డుపడ్డారు? జనాలే కొట్టిరు అంటారు కదా.
జనాలు కొట్టలేదు. ఈయననే నరేంద్ర రెడ్డి పంపించిండు, ktr మాట్లాడిండు ఫోన్లలో, వీళ్ళే ఫోన్ టాపింగ్ చేసేలా ఉన్నాయి. అదేం బాధపడాల్సిన అవసరం లేదు. అంతా మాకంత దురదృష్టకరంలో ఉంది కూడా. మేము కూడా పబ్లిక్ ఉండొచ్చు, కానీ ప్రత్యేకంగా
మొత్తం brs వాళ్ళు చేయించారు అంటావు అది కలెక్టర్ మీద దాడి.
కరెక్ట్ దాడి వాళ్ళదే. నువ్వు దాపోదా అంటే నువ్వు అడవిలోకి రావా నా అంటే నీకు వచ్చినావా మీడియా కాడికి, నా వద్దకు వచ్చినావా నా అంటే 50 మంది వచ్చి నేను కొడతారు కొట్టరా.
వచ్చినాం. కొడతారు, కొట్టాలనుకుంటే కొడతారు.
ఆ పని చేయించినావు.